Team India మరోసారి సత్తా చాటింది. 3 వన్డేల సిరీస్లో భాగంగా ఫ్రాన్స్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన నిర్ణయాత్మక మూడో మ్యాచ్లో భారత ఆల్రౌండర్ ప్రదర్శన కనబర్చింది. 78 పరుగుల తేడాతో విజయం సాధించింది. తాజా విజయంతో రాహుల్ సేన 2-1 తేడాతో వన్డే సిరీస్ను కైవసం చేసుకుంది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 296 పరుగులు చేసింది. సంజు శాంసన్ సెంచరీతో చెలరేగారు. 114 బంతుల్లో 108 పరుగులు చేశారు శాంసన్. అయితే మరోవైపు తిలక్ వర్మ కూడా 52 పరుగులతో రాణించారు. క్రీజులో ఉన్నంతసేపు దూకుడుగా ఆడిన రింకు సింగ్ 38 పరుగులు చేయడంతో నిర్ణీత 50 ఓవర్లలో భారత్ 296 పరుగులు చేసింది. 297 పరుగుల లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికా జట్టు 45.5 ఓవర్లతో 218 పరుగులకు ఆలౌట్ అయింది. రెండో వన్డేలో సెంచరీ బాదిన టోనీ డిజోర్ని ఈ మ్యాచ్లోనూ భారీ ఇన్నింగ్స్ ఆడాడు. 81 పరుగులతో రాణించాడు. ఒక దశలో సౌత్ ఆఫ్రికా 25 ఓవర్లకు 2 వికెట్ల నష్టానికి 135 పరుగుల స్కోర్తో మెరుగైన స్థితిలోనే నిలిచింది. కానీ వాషింగ్టన్ సుందర్ వేసిన తరువాతి ఓవర్ నుంచి సఫారీల్లో వరుసగా వికెట్లు కోల్పోయారు.